దేవుడు లేడు, మనం పరలోకం నిత్య నరకం ఎవరు చూసినారు, ఎవరన్నా చూసి వచ్చినారా అని అంటున్నారు. అవన్నీ చూసి వచ్చిన ఆయన ఒక ఆయన ఉన్నాడు, యేసు ప్రభు. హల్లెలూయా. ఆయన అందుకే బోధిస్తున్నాడు, నా యందు విశ్వాసం ఉంచువాడు మరణించిన మరలా బతుకుతాడు అంటున్నాడు. నా యందు విశ్వాసం ఉంచేవాడు చనిపోయినా మళ్ళీ బతుకుతాడు అంటున్నాడు. మళ్ళీ ఆయన మాటలు మేము విశ్వసిస్తాం, ఎందుకంటే అక్కడికి పోయి వచ్చిన వాళ్ళు ఎవరు లేరు, కానీ అక్కడి నుంచి వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటేనే మనకు తెలుస్తుంది. అక్కడి నుంచి వచ్చిన వాళ్ళు ఒక్కరే ఒకరు ఉన్నారు భూమి మీద. హల్లెలూయా. అక్కడి నుంచి మనకు దేవుని సంగతులు తెలియజెప్పిన వారిలో ఒక్కరున్నారు, యేసు ప్రభు ఒక్కడే. నీ నిరీక్షణకు ఆధారమైన యేసు ప్రభు, ఆ పరమాత్మ పంపించిన యేసు ప్రభు నందు విశ్వాసం ఉంచితే ఆ పరమాత్ముడు అనుగ్రహించే రక్షణ పొందుకొని ఆ పరమాత్మలో మనం కలిసిపోయి నిత్య జీవంలోకి ప్రవేశిస్తాం.
జ్ఞానుల మధ్యలో వెర్రివాడనైన నన్ను పిలిచినది అద్భుతము. జ్ఞానుల మధ్యలో వెర్రివాడనైన నన్ను పిలిచినది అద్భుతము. నేను దేనికి పాత్రను కాదు, ఇది కృపయే వేరేమి లేదు. నేను దేనికి పాత్రను కాదు, ఇది కృపయే వేరేమి లేదు. ఎబినేజరే, ఎబినేజరే, இந்நாள் வரை சுமந்தவரே. எபினேசரே, எபினேசரே, என் நினைவாயிருப்பவரே. நன்றி நன்றி நன்றி, இதயத்தில் சுமந்தீரே நன்றி. நன்றி நன்றி நன்றி, கருப்போல சுமந்தீரே நன்றி.
మొదటి యోహాను 5:12. నేను ఇంతవరకు చెప్పిన మాటలన్నీ ఈ మాటలో మనకు అర్థమవుతుంది. మొదటి యోహాను 5వ అధ్యాయం 12వ వచనం, పేజీ నెంబర్ 224. దేవుని కుమారుని అంగీకరించువాడు జీవం గలవాడు, దేవుని కుమారుని అంగీకరింపనివాడు జీవం లేనివాడు. దేవుని కుమారుడు అంటే ఆ పరమాత్ముడైన తండ్రి, సర్వలోకాలను సృష్టించిన ఏకైక ఒక్క దేవుడు, ఆ పరమాత్ముడైన తండ్రి తన కుమారుడిగా ఈ లోకానికి వచ్చినటువంటి ఆ యేసు ప్రభునందు విశ్వాసం ఉంచువాడు జీవం గలవాడంట. హల్లెలూయా.
ఈ పరమాత్మ అనుగ్రహించే రక్షణ మీ కుటుంబాల్లో అందరూ పొందాల. అందరికీ తెలియజెప్పే బాధ్యత ఎవరిది? హల్లెలూయా. పాస్టర్ ఏం చేస్తాడు? చర్చికి వస్తే చర్చిలో బోధించి వెళ్ళిపోతాడు. కానీ ఇంట్లో వాళ్ళకి రక్షణ ఎక్కడి నుంచి వస్తుంది? ప్రభు నిన్ను ఎందుకు పిలిచినాడు అనుకుంటున్నావు వీడికి? నువ్వు మాత్రం విని పోనీకే కాదు. హల్లెలూయా. ఊక నువ్వు మాత్రమే విని వెళ్ళిపోవడానికి కాదు దేవుడు పిలిచింది. అందుకే ఆత్మ సంబంధమైన వాళ్ళు మీరు కానీ శరీర సంబంధమైన వాళ్ళు కాదు. నువ్వు విన్న ఆ సత్యము, నువ్వు విన్న ఆ యొక్క రక్షణ బోధనను నువ్వేం చేసుకోవాలా? నిన్ను నీ కుటుంబం వారిని రక్షించుకోవాలా. నువ్వు ఆ రక్షణ సువార్తను నువ్వు బోధించుకోవాలా. నువ్వు దానికి ఎవరు బాధ్యులు కారు. నీకు నువ్వే ఉత్తరవాది అని బైబిల్ చెప్తుంది. నీ జీవితానికి నువ్వే ఉత్తరవాదివి. కాబట్టి దేవుని కుమారుని అంగీకరించేవాడు ఎటువంటి వాడంట? జీవం గలవాడంట. ప్రకటన గ్రంథం 22వ అధ్యాయం 22వ అధ్యాయం 11వ వచనం. అన్యాయం చేయువాడు ఇంకనూ అన్యాయమే చేయనిమ్ము, అపవిత్రుడైన వాడు ఇంకనూ అపవిత్రుడుగానే ఉండనిమ్ము, నీతిమంతుడు ఇంకనూ నీతిమంతుడుగానే ఉండనిమ్ము, పరిశుద్ధుడు ఇంకనూ పరిశుద్ధుడుగానే ఉండనిమ్ము. ఏమంటుంది బైబిలు? అన్యాయం చేయవాడిని ఇక అన్యాయం అట్లే చేయనిమ్ము. న్యాయము బోధిస్తున్న పరమాత్ముడు చెప్తున్న ఆ బోధనను నిర్లక్ష్యం చేసుకుంటూ ఇంకా అన్యాయంలోనే బ్రతుకుతూ అన్యాయాన్నే ఇష్టపడుతూ అన్యాయంగానే వెళ్ళడం ఇష్టమైతే అన్యాయం చేయవాడిని అట్లే అన్యాయం చేయనిమ్ము, వాడిని వదిలిపెట్టు అని అంటున్నాడు పరమాత్ముడు. ఆ గొప్ప దేవుడు ఏమంటున్నాడంటే మార్పు లేకుండా ఇంకా గొప్ప దేవుని బోధనను అంగీకరించకుండా ఆ గొప్ప దేవుని ఇంకా నిర్లక్ష్యం చేసుకుంటూ ఆ దేవుడు పంపించిన ఈ లోకానికి పంపించిన ఆ క్రీస్తుని ఇంకా అంగీకరించకుండా ఆ క్రీస్తు బోధనను లక్ష్యం చేయకుండా ఇంకా అన్యాయం చేస్తేనే ఈ లోకంలో బతుకుతాం మనం, లేకపోతే బతకలేము అనుకోకుండా అనుకుంటూ అన్యాయం చేస్తున్నాడే. అన్యాయం చేయవని అన్యాయం చేయని. ఒకసారి చెప్తాం, రెండుసార్లు చెప్తాం, ఇంక ఎన్నిసార్లు చెప్తాం అంటాం కదా. కొంతమందిని చూస్తే ఒకసారి చెప్తాం, రెండుసార్లు చెప్తాం, ఇంక ఎన్నిసార్లు అని చెప్తాం అని అంటుంటాం. దేవుని వాక్యం కూడా ఏం చెప్తుందంటే అన్యాయం చేయవని అట్నే వదిలిపెట్టు, అన్యాయం చేయవని చేయనిమ్ము, ఇంకనూ అన్యాయం చేయనిమ్ము అని అంటున్నాడు. చేసుకుంటూనే ఉంటాడు. అపవిత్రుడు ఇంకనూ అపవిత్రుడుగానే ఉండనిమ్ము. దేవుడు ఏమంటున్నాడు? పరమాత్ముడు అపవిత్రతను వదిలిపెట్టు, అన్యాయాన్ని వదిలిపెట్టు. అపవిత్రతను వదిలిపెట్టు, అన్యాయాన్ని వదిలిపెట్టు అంటున్నాడు దేవుడు. వదిలిపెట్టు. అది విడిచిపెట్టకుండా ఈ లోకంలో ఎవరైనా ఇంకా అన్యాయం చేసుకుంటూ ఉంటే చేసేవాడిని చేయని, అపవిత్రుడు అట్లే ఉండనిమ్ము. నీతిమంతులు ఇంకా నీతిమంతులుగానే ఉండనిమ్ము. ఎవరైతే నీతి చేయాలా, నీతి కార్యాలు చేయాలా, నీతిమంతుడైన దేవునికి నచ్చినట్లు జీవించాలని చెప్పి ఒకవేళ దేవునికి భయపడి భక్తితో జీవిస్తున్న వారిని అట్లే ఉండనిమ్ము, వాళ్ళు కూడా భక్తితో జీవించని, నీతిగా బతకనిమ్ము అని అంటూ ఏమంటున్నాడో తెలుసండి? పరిశుద్ధుడు ఇంకను పరిశుద్ధుడుగానే ఉండనిమ్ము. తన జీవితాన్ని రక్షణను కాపాడుకుంటున్నవాడు అట్లే పరిశుద్ధుడుగానే ఉండనిమ్ము. ఇదిగో త్వరగా వచ్చుచున్నాను. హల్లెలూయా, హల్లెలూయా.
చాలా చోట్ల ఈ మాటను ఏమంటారో తెలుసా అండి? మరణాత అంటారు. మరణాత అంటే అర్థం ఏంటి? ప్రభుగా త్వరగా రమ్ము, తొందరగా ఈ యాతనను భరించలేకపోతున్నాం, ఈ లోకం ఏంటి ప్రభువా, సొంతోళ్ళే మోసం చేస్తారు, వాళ్ళు మోసం చేస్తారు, వీళ్ళు మోసం చేస్తారు, ఆ జీవితం బతకాలనిపించట్లేదు, ఏంది ఈ జీవితం, ఎట్లా నువ్వు ఎప్పుడోసారి వస్తావు కదా, ఎట్లా ఈ జీవితం ముగిసిపోవాల్సిందే కదా, ఎవరు నిరంతరం ఎవరు బతుకుతారు, బతికేది కొన్నాళ్ళే ప్రభువా, కాబట్టి మరణాత అని పిలుస్తున్నారు దేవుణ్ణి. మరణాత అంటే ఏంటి? తొందరగా రా ప్రభువా, తొందరగా వచ్చి తీసుకుపో అని అంటున్నారు. చాలామంది దైవ సేవకులు కూడా ఈ కాలంలో దర్శనాలు వచ్చినాయి. నేను కూడా మీకు చెప్తున్నాను ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని సేవకుడుగా నేను కూడా మీకు చెప్తున్నాను, చాలామందికి దర్శనం వచ్చింది. ఏంటో తెలుసా? ప్రభు రాకడ అతి సమీపంగా ఉన్నది, దగ్గరలో ఉన్నది. ప్రభు రాకడ దగ్గరలో ఉన్నది. ఎంత తొందర అయితే అంత మారు మనసు పొంది బాప్తిసం తీసుకోవడం మంచిది. హల్లెలూయా. రెప్పపాటున ఆయన వచ్చిపోతాడు అంతే. వచ్చిపోయినప్పుడు అందరూ ఎత్తబడతారు, సంఘం మొదట ఎత్తబడుతుంది. హల్లెలూయా. నువ్వు ఏ సంఘంలో ఉంటావో తొందరగా పరిగెత్తు, యాదో ఒక సంఘంలో ఉండు. నీ కాపరి ముందుంటాడు, ఆ కాపరి వెనకాల గొర్రెల వల్లే నువ్వు నిలబడాలా. నాకు యా కాపరి లేడు, ఒక వారం ఆడిపోతా ఒక వారం ఈడిపోతా అంటే కుదరదు, అది చెల్లదు. ప్రభు దగ్గర ఏమంటున్నాడు? సంఘం కొరకు ఆయన ప్రాణం పెట్టాడు. ఏ సంఘంలో ఉన్నావు నువ్వు? ఏ చర్చిలో ఉన్నావు? వాక్యానికి అనుకూలంగా ఎక్కడైతే బోధన నడుస్తుందో అక్కడ ఉండాల నువ్వు. హల్లెలూయా, హల్లెలూయా. అందరికీ ఇదే మాట, లోకస్తులందరికీ, దేవుని నమ్ముకున్న బిడ్డలందరికీ ఇదే మాట. ఏంటి? వాక్యానుసారంగా బైబుల్కు ఆనుకొని ఏ సంఘం అయితే ఉంటుందో అక్కడనే మనం స్థిరపడాలి. వాక్యం సత్యం ఉన్నది ఉన్నట్లుగా ఎక్కడైతే బోధనలు జరుగుతున్నాయో అక్కడ మనం సమర్పించుకోవాలా, ఆ సంఘంలో మనం స్థిరపడాలా. అప్పుడు దేవుడు ఏమంటున్నాడో తెలుసా? ఆయన వచ్చినప్పుడు మొదట సంఘం ఎత్తబడుతుంది. హల్లెలూయా. ప్రభు రాకడ సమీపంగా ఉంది, ఓకే, ఆయన రాబోతున్నాడు, సరే. వచ్చినప్పుడు ఎవరు ఎత్తబడతారు? మొదట సంఘం ఎత్తబడుతుంది. మొట్టమొదట ఈ లోకంలో నుంచి సంఘము పైకి ఎత్తబడుతుంది. కాబట్టి ఎట్లున్నోడు అట్లా ఉండనిమ్ము, అవన్నీ అన్యాయంగా బతికేవాడు బతకనేమో, అపవిత్రుడు అట్లే ఉండనిమ్ము, నీతిమంతుడు ఇంకా నీతి కార్యాలు జరగనిమ్ము, పరిశుద్ధుడు ఇంకా పరిశుద్ధుగా ఉండనిమ్ము. ఇదిగో త్వరగా వచ్చుచున్నాను, త్వరగా వచ్చుచున్నాను. ఎన్నాళ్ళ నుంచి ప్రభు చెప్తున్నాడు త్వరగా వచ్చుచున్నానని. ఎందుకు చెప్తున్నాడు తెలుసా? ఇంకా చాలామంది రక్షణ పొందినా వాళ్ళు కూడా రక్షణ పొందితే బాగుండు. ఈ దురాత్మ వాళ్ళని లాగేసుకుంటుంది, ఈ దురాత్మ తనలో వాళ్ళని కలుపుకుంటుంది, ఈ దురాత్మ చివరికి నిత్య నరకానికి ఈడ్చుకొని పోతుంది. కాబట్టి తొందరగా మారు మనసు పొందండి, రక్షణ పొందండి, బాప్తిసం తీసుకోనండి అని చెప్పి దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందో తెలుసా? అదిగో త్వరగా వచ్చుచున్నాను అంటున్నాడు. హల్లెలూయా. ఆ మాటకైనా కనీసం రక్షణ పొంది సిద్ధపడతారేమో, ఆ దురాత్మ ఈడ్చుకొని పోకుండా తన పరమాత్ముడైన తండ్రి తనలో కలుపుకోవడానికి ఎదురు చూస్తున్నాడు. అప్పుడు ఇదిగో త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియల చొప్పున ప్రతి వానికి ఇచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతం నా యొద్ద ఉన్నది. పనికోతే జీతం వస్తుంది, ఉద్యోగం చేస్తే జీతం వస్తుంది. చాలామంది నన్ను అడిగినారు, ఎట్లా బతుకుతున్నావు, ఏం చేస్తున్నావు? ఎందుకంటే ఉద్యోగం ఉంటేనే కదా గౌరవం. పాస్టర్ అంటే ఆయనకేమొస్తుంది ఆ విధంగా చూస్తున్నారు. నీకు ఉద్యోగం వస్తుంది, నీ కుటుంబం ఎట్లా గడుస్తుంది అని చాలామంది అడుగుతారు. దానికి ఏమన్నా సంఘం ఈ పాస్టర్లకి ఏం పనిలే, ఏముంది ఇంకా సంఘంలో అందరిని అడగడమే. ఎప్పుడైనా అడిగినామా? అది మనకెప్పుడు ఇష్టం ఉండదు. హల్లెలూయా. హృదయపూర్వకంగా ఏదైతే దేవుని సన్నిధిలో విత్తబడుతుందో అదే నాకు హక్కు. హల్లెలూయా. కాబట్టి వాళ్ళు ఏమన్నా అనుకొని నేనేం చేశాను, నా కుటుంబం ఎట్లా పోషించబడుతుందంటే నేను కష్టపడకుండా ఊకుంటానా? నా కుటుంబం కొరకు నా పిల్లలు, నా భార్య అందరు నా మీద ఆధారపడి ఉంటారు కాబట్టి నేను వాళ్ళకు పెట్టాలి ఒక ముద్ద, వాళ్ళకి అన్నం పెట్టాలి. కాబట్టి దేవుడు నాకు ఇచ్చిన శక్తి కొలది నేను పని చేసుకుంటా, నా కుటుంబాన్ని పోషించుకుంటా. అలాగే దేవుడు నన్ను పరిచర్య కొరకు పిలిచాడు, వాక్యం బోధించమని చెప్పాడు, అది చేస్తూనే ఉంటా. హల్లెలూయా. ఏడ ఉన్నా అది ఆ పరిచర్య జరుగుతూనే ఉంటుంది. కాబట్టి ప్రభు ఏమంటున్నాడంటే, వాని వాని క్రియల చొప్పున ప్రతి వానికి ఇచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతం నా యొద్ద ఉన్నదంట. ప్రతి మనిషికి దేవుడు జీతం ఏర్పాటు చేసినాడు, జీతం ఇస్తాడు. మనం చేసే ప్రతి పనిని బట్టి ఆయన జీతం సిద్ధపరిచినాడు. త్వరగా వచ్చుచున్నాను, ప్రతి వానికి ఇవ్వడానికి నా దగ్గర జీతం ఉంది. దేవుని దగ్గర నిలబడినప్పుడు ఆయన తీర్పు ఎట్లుంటుందో మనకు తెలియదు. హల్లెలూయా. ఈ లోకంలో ఎట్లా గౌరవిస్తారండి? గవర్నమెంట్ ఉద్యోగమా అంతే బాగుంటుంది. అయితే మీకు పొలం పనికి పోతామంటే వీళ్ళకేముంటుంది, కూలి ఎంత నీకు అని అంటారు. రోజుకు 1000 రూపాయలు సంపాదిస్తానంటే 1000 రూపాయలు సంపాదిస్తావా రోజు, మేలే అంటారు. అదే రోజుకు 100 రూపాయలు సంపాదిస్తానంటే చిన్న చూపు చూస్తారు. మన సంపాదన తక్కువ ఉంటే చిన్న చూపు, అదే ఎక్కువ ఉంటే గౌరవంగా చూస్తారు. అప్పుడు దేవుని యొద్దకు పోయినప్పుడు కూడా ఆయన ఇచ్చే జీతం ఇచ్చేటప్పుడు ఎట్లుంటుంది? ఆయన జీతం ఇచ్చినప్పుడు ఆయన మెచ్చుకుంటాడు. ప్రభు పని చేసి వాని వాని క్రియల చొప్పున ప్రతి వానికి ఇవ్వడానికి నా దగ్గర జీతం ఉంది, సిద్ధంగా ఉంది, నేను జీతం ఇస్తాను వాళ్ళకి, వాళ్ళు చేసిన ప్రతి మంచి పనికి నా దగ్గర జీతం ఉంది, వాని వాని క్రియల చొప్పున నా దగ్గర జీతం సిద్ధపరిచినాడంట. ఊరుకోద్దండి జీతం. నెలకి 50,000 ఇస్తాం, ఒక ఉద్యోగం ఉంది చేస్తావంటే నేను చేస్తా, ఉరుకులాడతా. అప్పుడు ముసలోళ్ళు కూడా బలం వస్తుంది. నెలకి 50,000 కూలి పనికి పోతే ఎంత వస్తుంది? 50,000 చిన్న పని అంటే బాగుంటుంది, 50,000 వస్తాయి నెలకంటే ఎంత బాగుంటుంది అని అంటాడు. దేవుడిచ్చే జీతం కూడా సిద్ధపరిచినాడు. హల్లెలూయా. ఆ జీతం మనందరం కూడా తీసుకోవాలా. దేవుని పని చేసి జీతం తీసుకోవాలా, దేవుని మాట విని మనం జీతం తీసుకోవాలా. అదే చెప్తున్నాడు రోమాపత్రిక 3వ అధ్యాయం 17వ వచనం. శాంతి మార్గము వారెరుగరు, వారి కన్నుల ఎదుట దేవుని భయము లేదు. శాంతి మార్గం వారు ఎరగరు, శాంతి మార్గం వాళ్ళు ఎరగరు. శాంతి కావాలా, సమాధానం కావాలని చెప్పి ఎక్కడెక్కడికో ప్రయాణం చేస్తున్నారు. కానీ అది ఎక్కడుంది? క్రీస్తులో ఉంది. హల్లెలూయా. అది యేసు ప్రభులో ఉంది, నిజ దేవునిలో ఉంది, పరమాత్మలో ఉంది. ఆ పరమాత్మను విడిచిపెడితే శాంతి ఎక్కడుంది? ఆ పరమాత్మ ఇచ్చే రక్షణ పొందకపోతే నిత్య జీవం ఎక్కడ ఉంది? ఆ పరమాత్ముడు అనుగ్రహించిన ఆ ప్రభువునందు విశ్వాసం ఉంచకపోతే ఇంకా శాంతి మార్గం ఎక్కడుంది, సమాధానం ఎక్కడుంది అని చెప్తుంది బైబుల్. అది వాక్యం మొదటి తెస్సలోనికలు 4:13 తిప్పండి. సహోదరులారా, నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు దుఃఖపడకుండు నిమిత్తం నిద్రించుచున్న వారిని గూర్చి మీకు తెలియకుండుట మాకిష్టం లేదు. యేసు మృతి పొంది తిరిగి లేచినని మనం నమ్మిన యెడల అదే ప్రకారము యేసునందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా వెంట పెట్టుకొని వచ్చును. మేము ప్రభువు మాటను బట్టి మీతో చెప్పునదేమనగా, ప్రభువు రాకడ వరకు సజీవులమై నిలిచి ఉండు మనము నిద్రించిన వారి కంటే ముందుగా ఆయన సన్నిధి చేరము. ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ దేవుని బూరతోనూ పరలోకం నుండి ప్రభువు దిగువచ్చును. క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేతురు. క్రీస్తునందు విశ్వాసముంచి ఆయనలో రక్షణ పొంది ఈయన వారికి ఉన్నటువంటి నిరీక్షణ ఏంటో తెలుసా అండి? మనం మరలా ఆయన సన్నిధికి వెళ్ళిపోతాం. క్రీస్తునందు ఉండి మృతులైన వారు మొదట లేతురు. ఒకవేళ ఆయన వస్తే అలాగే ఎత్తబడతాం, రాకపోతే చనిపోతే మళ్ళా ఆయన వచ్చినప్పుడు మరలా మనం లేస్తాం. సహోదరులారా, మీరు నిరీక్షణ లేని వారి వలె ఉండొద్దు. నిరీక్షణ లేని వారికి, లోకస్తులకు నిరీక్షణ ఉందా? చచ్చిపోతే ఏమొస్తుంది నీ ఎంట? పచ్చబొట్టు పొడిపించుకోని ఆయన, అదే నీ ఎంట వస్తుంది చచ్చిపోయినప్పుడు. ఏంది అవునా, చచ్చిపోతే పచ్చబొట్టు వస్తుందా ఎంట? చచ్చిపోయినప్పుడు ఏమొస్తుంది? పచ్చబొట్టు పొడిపించుకో అని ఒకరు అంటారు. ఇంకొకరు ఏమంటారు, చచ్చిపోయినప్పుడు ఎంత 6 అడుగులు భూమి నీకు అంతే అని అంటారు. మీరు అన్నీ చెప్పినట్టు వస్తాయో రావో నాకు తెలియదు, కానీ మనం చేసిన మంచి క్రియలన్నీ మన ఎంట వస్తాయి. హల్లెలూయా, హల్లెలూయా. అవన్నీ రావు మన ఎంట. మన ఎంట వచ్చేటివి ఏంటో తెలుసా? నువ్వు ఏం మంచి చేసినావో ఆ మంచి అంతా నీ ఎంట వస్తుంది. నువ్వు ఏం మంచి మంచి కార్యాలు చేసినావో, దేవుని కొరకు ఏమేమి చేసినావో, ఇవన్నీ నీతి కార్యాలన్నీ నేను వెంబడొచ్చి అవే సాక్ష్యం చెప్తాయి దేవుని ఎదుట. అదే అంటున్నాడు, లోకస్తులు నిరీక్షణ లేని వారిగా ఉన్నారు. అంటే వాళ్ళకి ఏం తెలీదు, పోయేటప్పుడు ఏం తీసుకుపోతాం, ఉన్నప్పుడు ఏం సంపాదించుకుంటాం అనేది ఏం నిరీక్షణ లేదు వాళ్ళకి. వాళ్ళకి ఏ నిరీక్షణ లేదు. చచ్చిపోతే మనకు పచ్చబొట్టు ఏంటో వస్తుంది, చచ్చిపోతే 6 అడుగులు, చచ్చిపోతే ఇంకేం రాదు, చచ్చిపోయి బతికితే పిల్లిలాగానో పోయి సీమలాగానో కుక్కలాగానో, తప్పులు చేసినోడు కుక్కలాగా పుడతాడు, మంచి చేసినోడు మనిషిలాగా పుడతాడు అని ఏడువో రకరకాలుగా మాట్లాడుతున్నారు. కానీ దేవుడు దాన్ని ఒప్పుకో, దేవుని గ్రంథం అది సెలవేయడం లేదు. దేవుని గ్రంథం ఏం మాట్లాడుతుంది? చనిపోయిన వాడు మరలా పుడతాడు. ఎట్లా పుడతాడు? నరకంలో పుడతాడా, పరలోకంలో పుడతాడా? ఇవి రెండే చెప్తుంది బైబుల్. పుట్టినవాడు గిట్టక తప్పదు అంటారు కదా, అంతే కదండి. పుట్టినవాడు గిట్టక తప్పదు, మరణించిన వాడు జన్మించక తప్పదు అంటారు వాళ్ళు. బైబిల్ కూడా అదే చెప్తుంది. ఏమంటున్నాడు? మరణించిన వాడు జన్మించక తప్పదు నాయనా. అయితే జన్మించేది ఎక్కడ? పరలోకంలో జన్మిస్తాడా లేదా నరకంలో జన్మిస్తాడా? అది ఎక్కడ నిర్ణయించబడుతుందంటే తన కంఠంలో ఊపిరి ఉన్నప్పుడే నిర్ణయించడం జరుగుతుంది. హల్లెలూయా. ఆ ఊపిరి ఉండంగానే నీ నిరీక్షణకు ఆధారమైన యేసు ప్రభు, ఆ పరమాత్మ పంపించిన యేసు ప్రభు నందు విశ్వాసం ఉంచితే ఆ పరమాత్ముడు అనుగ్రహించే రక్షణ పొందుకుని ఆ పరమాత్మలో మనం కలిసిపోయి నిత్య జీవంలోకి ప్రవేశిస్తాం. హల్లెలూయా.
ప్రభు ఏమంటున్నాడో తెలుసా? క్రీస్తునందు ఎవరైనా చనిపోతే, ప్రభునందు విశ్వాసం ఉంచి ఎవరైనా చనిపోతే మీరు దుఃఖపడకండి. క్రీస్తునందు ఎవరైనా చనిపోతే మీరు దుఃఖపడకండి. సహోదరులారా, నిరీక్షణ లేని ఇతరుల వలె. ఎవరు నిరీక్షణ లేని వాళ్ళు? రక్షణ లేనివారు, నిరీక్షణ లేనివారు. వాళ్ళ వలె మీరు దుఃఖపడకుండా నిమిత్తము నిద్రించుచున్న వారి గురించి మీకు తెలియకుండా నాకు ఇష్టం లేదు అంటూ ఏమంటున్నాడు? యేసు మృతి పొంది తిరిగి లేచినని మనము నమ్మిన ఎడల, యేసు చనిపోయి తిరిగి లేచినాడా లేదా? లేచాడు. ఆయన చనిపోయాడు, మరలా తిరిగి లేచాడు. నమ్మిన ఎడల అదే ప్రకారము యేసునందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా వెంట పెట్టుకొని వచ్చును. యేసు ప్రభు తిరిగి లేచినాడంటే నిశ్చయంగా ఆయన యందు విశ్వాసం ఉంచిన వాళ్ళు కూడా తిరిగి లేస్తారు. కాబట్టి మేము ప్రభువు మాటను బట్టి మీతో చెప్పున్నది ఏమనగా, ప్రభువు రాకడ వరకు సజీవులమై నిలిచి ఉండు మనము నిద్రించుచున్న వారి కంటే, నిద్రించిన వారి కంటే ముందుగా ఆయన సన్నిధి చేరము. ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దంతోనూ దేవుని బూరతోనూ పరలోకం నుండి ప్రభువు దిగివచ్చును. హల్లెలూయా. ప్రభు ఎట్లా దిగి వస్తాడంట? ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ దేవుని బూరతోనూ పరలోకం నుండి ప్రభువు దిగి వస్తాడు. క్రీస్తు నందుండి మృతులైన వారు మొదట లేతురు. ఆ మీదట సజీవులమై నిలిచి ఉండు మనము వారితో కూడా ఏకంగా ప్రభువుని ఎదుర్కొనుటకు ఆకాశమునకు మేఘముల మీద కొనిపోబడదుము. కాగా మనము సదాకాలము ప్రభువుతో కూడా ఉందుము. ఈ మాట నాతో చెప్తారా? మనము సదాకాలము ప్రభువుతో కూడా ఉందుము. మనము సదాకాలము ప్రభువుతో కూడా ఉందుము. ఇదే మన నిరీక్షణ. హల్లెలూయా. ఈ ఇల్లు ఇడిచిపెడితే ఇంకో ఇంటికి పోతాం, అంతే కదండి. ఇప్పుడు ప్రపంచంలో చుట్టాల ఇంటికి పోతాం, బంధువుల ఇంటికి వేరే ఊర్లోకి వెళ్ళిపోతుంటాం, వేరే దేశానికి కూడా పోతాం, వేరే ఊర్లకు కూడా పోతాం. కానీ పోయినప్పుడు మన మనసులో ఏముంటుంది తెలుసా? మనం వేరే ఊరికి పోయినాం అనుకోండి, మన మనసులో ఒకటి ఉంది, మళ్ళీ తిరిగి ఇంటికి, అంతేనే కదండి. ఎంత పెద్ద భోజనాలు పెట్టినా, ఎంత పెద్ద హోటల్లో మంచం వేసినా, ఎంత పెద్ద హోటల్లో తిండి మంచి మంచి భోజనాలు తిన్నా, ఎంత పెద్దగా ఉన్నా కూడా మరలా ఏముంది, 2 రోజులు మన ఇంటికి మనము, మనకు చిన్న గుడిసె ఉన్నా కూడా మన ఇంటికి మనం పోవాలనిపిస్తుంటుంది. హల్లెలూయా. ఉన్నది చిన్న కొట్టమే, ఉన్నది చిన్న మంచమే, అయినా సరే ప్రపంచంలో ఎక్కడికి పోయినా మహాపరిశుద్ధ ఆ మహా గొప్ప గొప్ప స్థలాలకు పోయినా అక్కడికి పోతే ప్రశాంతంగా అనిపిస్తుందని అక్కడే ఉంటామా? లేదు, మనకున్న ఆ చిన్న గుడిసెకి చేరాలనుకుంటాం, మరలా మన ఇంటికి రావాలనుకుంటాం. హల్లెలూయా. దేవుడు చెప్తున్నది ఏంటంటే, మనం అక్కడి నుంచి ఇక్కడికి వచ్చినాము, మరలా ఎక్కడికి పోతాం? మళ్ళా సదాకాలం మన ఇంటికి వెళ్ళిపోతాం. హల్లెలూయా. వచ్చింది అక్కడి నుంచే, చనిపోతే మళ్ళీ తిరిగి అక్కడికే మన ఇంటికి మనం వెళ్ళిపోతాం, దేవుని దగ్గరికి వెళ్ళిపోతాం. హల్లెలూయా. అది మన నిరీక్షణ. ఇట్టి నిరీక్షణ గలవారమై మీరు దుఃఖపడకుండా నిమిత్తం ఈ మాటలు మీతో చెప్తున్నాను అంటున్నాడు ప్రభు. పౌలు ఇదే అంటున్నాడు.
మీరు దుఃఖపడకుండా నిమిత్తం ఈ మాటలు మీతో చెప్తున్నాను. కాబట్టి రోమాపత్రిక 1వ అధ్యాయం 20వ వచనం చదువుదాం చూడండి. ఆయన అదృశ్య లక్షణములు అనగా ఆయన నిత్యశక్తియు దేవత్వమును జగదుత్పత్తి మొదలుకొని సృష్టింపబడిన వస్తువులను ఆలోచించుట వలన తేటబడుచున్నవి గనక వారు నిరుత్తరులై ఉన్నారు. క్షమాపణ ఎందుకు లేదండి వాళ్ళకి? క్షమాపణ ఎందుకు లేదంటే పొద్దాకులు దేవుడు లేడు, పొద్దుమోకులు క్రీస్తు లేడు. పొద్దాకులు దేవుడు ఉంటే ఎందుకు ఇట్లా వదిలిపెడతాడు? నేను ఆ వల్ల నమ్మను దేవుడు లేడు అని పొద్దుమోకులు దేవుడు లేడు అనే ఆ నాస్తిక తత్వంలోనే ఉంటారు. దేవుడు లేడు, దేవుడు లేడు, దేవుడు లేడు, రక్షణ లేదు, ఏం లేదు, చనిపోతే చనిపోయినట్లు అంతేగాని దేవుడు లేడు, మనం పరలోకం నిత్య నరకం ఎవరు చూసినారు, ఎవరన్నా చూసి వచ్చినారా అని అంటున్నారు. అవన్నీ చూసి వచ్చిన ఆయన ఒక ఆయన ఉన్నాడు, యేసు ప్రభు. హల్లెలూయా. ఆయన అందుకే బోధిస్తున్నాడు, నా యందు విశ్వాసం ఉంచువాడు మరణించిన మరలా బతుకుతాడు అంటున్నాడు. నా యందు విశ్వాసం ఉంచువాడు చనిపోయినా మళ్ళా బతుకుతాడు అంటున్నాడు. మళ్ళీ ఆయన మాటలు మేము విశ్వసిస్తాం, ఎందుకంటే అక్కడికి పోయి వచ్చిన వాళ్ళు ఎవరు లేరు, కానీ అక్కడి నుంచి వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటేనే మనకు తెలుస్తుంది. అక్కడి నుంచి వచ్చిన వాళ్ళు ఒక్కరే ఒకరు ఉన్నారు భూమి మీద. హల్లెలూయా. అక్కడి నుంచి మనకు దేవుని సంగతులు తెలియజెప్పిన వారిలో ఒక్కరున్నారు, యేసు ప్రభు ఒక్కడే. హల్లెలూయా. ఆయన నమ్ముకుంటే సేఫ్గా ఆయన తీసుకుపోవడానికి నమ్మదగిన వాడు, బలవంతుడు, శక్తిమంతుడు అని బైబిలు సెలవిస్తుంది. కాబట్టి లోకంలో ఉన్నవారు ఇంకా దేవుడు లేడు, ఇంకా రక్షణ లేదు, ఇంకా పరమాత్ముడు ఎవరో ఎవరు లేదు, మనకేం తెలుసు అని అనుకుంటూ కూర్చుంటే వాళ్ళు నిరత్తరులై ఉన్నారని బైబిల్ చెప్తుంది. అందుకే వాళ్ళకి క్షమాపణ లేదు. అందుకే ఏమంటుంది బైబిలు? ఆయన అదృశ్య లక్షణములు. అదృశ్య లక్షణములు అంటే ఏంటివి అనగా ఆయన నిత్యశక్తి దైవత్వము. అంటే నిత్యశక్తి దైవత్వము జగదుత్పత్తి మొదలుకొని సృష్టించబడిన వస్తువులను ఆలోచించుట వలన తేటబడుచున్నవి కనుక వారు నిరత్తరులై ఉన్నారు. హల్లెలూయా. సృష్టిని చూస్తేనే తెలిసిపోతుంది దేవుడు ఉన్నాడని చెప్తుంది బైబిల్. హల్లెలూయా. అక్కడ ఉన్న చంద్రుడిని నువ్వేనా సృష్టించింది? దేవుడు లేడు అన్నోళ్ళైనా అక్కడ సృష్టించింది. సూర్యుడిని ఎవరు సృష్టించినారు? మనందరం ఇట్లా స్థిరంగా ఉన్నాం కానీ భూమి గెరగెర తిరుగుతుంటుంది, గుండ్రంగా తిరుగుతుంటుంది. అందుకే పగలు రాత్రి ఏర్పడుతుంది. సూర్యుడు ఉన్న చోట ఉన్నాడు, భూమి తన చుట్టూ తాను తిరుగుట వలన పగలు రాత్రి ఏర్పడుతున్నాయి. ఇవన్నీ ఎవరు చెప్పినారు? దేవుడు ఉన్నాడు, పరమాత్మ అయిన తండ్రి ఉన్నాడు. అందుకే ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ చూస్తే దేవుడు ఉన్నాడని తెలిసిపోతుంది. ఇంకా నమ్మకుండా ఉంటే వాళ్ళు కేవలం నిరత్తరులై ఉన్నారు. తర్వాత ఏడవదిగా ఏంటంటే వాళ్ళకి క్షమాపణ లేదు. హల్లెలూయా. బతికున్నంత వరకు దేవుని నమ్మలే. అందుకే పేద లాజరు ధనవంతుడు, పేద లాజరు అబ్రహాము రొమ్మున అనుకున్నాడు పోయి. ఈ ధనవంతుడు ఎక్కడికి వెళ్ళిపోయినాడు? జీవితకాలం దేవుని మాటలు వినలే, జీవితకాలం దేవునికి లోబడలే, చివరికి చనిపోయిన తర్వాత నరకానికి పోయి అక్కడి నుంచి కేకలేస్తున్నాడంట, ప్రభువా నాకు ఐదారు మంది అన్నదం, నాకు అలాగే దప్పికైతుంది, ఆ పేద లాజరు కొంచెం నీళ్ళలో ముంచి కొంచెం నీళ్ళు పోయమని చెప్పు, నాకు దాహం వేస్తుంది. పైన నలుగురు ఐదు మంది అన్నదమ్ములు ఉన్నారు భూమి మీద, వాళ్ళు నాలాగా నరకానికి వస్తారేమో, కొంచెం టైం ఇస్తే ఒక గంట పోయి వాళ్ళకి చెప్పొస్తా తండ్రి.
దేవుడు ఉన్నాడు రా, పరమాత్ముడు ఉన్నారా, ఆయన నమ్ముకుంటే మనకు పరలోకం వస్తుందని చెప్పి వస్తానంటే కుదరదు. హల్లెలూయా. అది కుదరదు నాయనా. బతికున్నప్పుడు నువ్వు దేవుని లక్ష్య పెట్టాలా, బతికున్నప్పుడే రక్షకుని తెలుసుకోవాలా, బతికున్నప్పుడే ఆ పరమాత్ముని స్వరాన్ని నువ్వు వినాలా. ఎవరికైనా వినపడకుండా దేవుడు చేసింటే అది దేవుని తప్పు. కానీ దేవుడు ఊకున్నాడా? లోకస్తులందరికీ వినేటట్లు చెప్తున్నాడు. పరమాత్ముడు ఉన్నారా నాయన, యేసు ప్రభు వచ్చాడురా, మనుషుల పాపాల కొరకు ప్రాణం పెట్టాడు, ఆయన యందు నమ్మకం ఉంచండి అని పరమాత్ముడు చెప్పకుండా ఉండలేదు, ఆయన మానలేదు. వినకపోవుట ఎవరిది తప్పు? నీదే తప్పు. కాబట్టి ఈ భూమి మీద ఉన్నప్పుడే నువ్వు రక్షణ పొందు, వెళ్ళిపోయిన తర్వాత అవకాశం లేదు, నువ్వు క్షమాపణ కూడా నీకు లేదు, అప్పుడు క్షమాపణ రాదు అని అంటున్నాడు. చివరిగా ఏంటంటే వాడు తప్పించుకొనలేడు. రక్షణను పొందకుండా పరమాత్ముని స్వరాన్ని వినకుండా అట్లే ఉంటే వాడు తప్పించుకోలేడు అని బైబిల్ చెప్తుంది. హెబ్రీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 3వ వచనం చదువుదాం చూడండి. ఇంత గొప్ప రక్షణను మనము నిర్లక్ష్యం చేసిన యెడల ఎలాగూ తప్పించుకుందామో చూసారా? ఇంత గొప్ప రక్షణను మనం నిర్లక్ష్యం చేసిన యెడల ఎలాగూ తప్పించుకుందాము? ఇంత గొప్ప రక్షణ, ఎంత గొప్ప రక్షణ! నిత్యము నువ్వు నరకంలో కాలిపోకుండా నిన్ను పరలోకానికి తీసుకుపోయే ఇంత గొప్ప రక్షణ, నీకు నిత్య జీవాన్ని ఇచ్చే ఇంత గొప్ప రక్షణను నువ్వు నిర్లక్ష్యం చేస్తే ఎట్లా తప్పించుకుంటావు అంటుంది లోకానికి. ఇంత గొప్ప రక్షణను నిర్లక్ష్యం చేస్తే ఎవరు తప్పించుకోలేరు. దేవుని దృష్టికి, పరమాత్ముని దృష్టికి అన్నీ తేటగా కనపడుతున్నాయి, ఎవరు తప్పించుకోలేరు అంటున్నారు. అందుకే ఇంత గొప్ప రక్షణను నీ కుటుంబంలో ఎవరైనా నిర్లక్ష్యం చేస్తుంటే దయచేసి చెప్పు, చెప్పి రక్షణ పొందేటట్లు చేయి, వాక్యం వినిపింప చేయి, దేవుని మందిరంలో కూర్చునేటట్లు చేయి. ఆ బాధ్యత ఎవరి మీద ఉంది? నీ కుటుంబాన్ని నువ్వు రక్షించుకునే బాధ్యత నీ మీద ఉంది అని చెప్పి దేవుని యొక్క వాక్యం గుర్తు చేస్తుంది. కాబట్టి ఇంత గొప్ప రక్షణను మనం నిర్లక్ష్యం చేసిన యెడల ఎలాగో తప్పించుకుందాము? అట్టి రక్షణ ప్రభువు బోధించుట చేత ఆరంభమై దేవుడు తన చిత్తానుసారంగా సూచక క్రియల చేతను, మహత్కార్యముల చేతను, నానా విధములైన అద్భుతముల చేతను, వివిధములైన పరిశుద్ధాత్మ వరములను అనుగ్రహించుట చేతను వారితో కూడా సాక్ష్యం ఇచ్చుచుండగా వినిన వారి చేత మనకు దృఢపరిచెను అని అంటున్నాడు. ఈ బోధన క్రీస్తునందు విశ్వాసం ఉంచని వారికి ఉపయోగపడుతుంది, విశ్వాసం ఉంచిన వారికి నిరీక్షణ కలుగుతుంది. హల్లెలూయా. కాబట్టి ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క రాకడ సమీపంగా ఉన్నది. ఇది భయపెట్టుట కాదు. ఇట్లా చాలామంది చాలా దేశాల్లో ఇప్పటికీ రీసెంట్గా ప్రభు దర్శనం పొందుకొని అందరు కూడా చెప్తున్నారు. అది ఎంతవరకు అయితే నిజమో బైబిల్ ప్రకారంగా అయితే దేవుడైతే వస్తున్నాడు, రెండవ రాకడైతే ఉంది. కానీ ఎప్పుడు అంటే మనకు తెలియదు. కానీ కొంతమందికి దర్శనాలు వస్తున్నాయి, ఏమని? ప్రభు తొందరగా వస్తున్నాడు, తొందరగా వస్తున్నాడు. ఆ పాప కూడా అంటుంది డాడీ వస్తున్నాడు అని చెప్పి. బైబిల్లో మనం ఇందాక కూడా చదివినాం కదా, క్రీస్తునందు మృతి పొందిన వారు ఆయన వెంట పెట్టుకొని వస్తాడని నేను ఇందాక మొదటి తెస్సలోనికి పత్రికలో మనం చదివినాం. మనం ఒకవేళ చనిపోతే ప్రభు వచ్చేటప్పుడు మనల్ని తోలుకొని వస్తాడు, ప్రభు నందు మనము నిద్రించినట్లయితే అని చెప్తున్నారు రెండవ రాకడ విషయమే అని. కాబట్టి మీరు అనుదినం ప్రార్థనలో ఉండండి. ప్రార్థన చేసుకుంటూ ప్రభువా నీ రాకడకు నేను సిద్ధం, నీ రాకడకు నేను సిద్ధం. ఒకసారి పలుకుతారు అందరూ? నీ రాకడకు నేను సిద్ధమే, నీ రాకడకు నేను సిద్ధమే, నువ్వు వస్తే నేను సిద్ధంగానే ఉన్నా ప్రభువా అని చెప్పాలా. అట్లా చెప్తే ప్రభువు మనల్ని సిద్ధంగా ఉన్న వారిని తీసుకుపోతాడు. చెప్పాలా? మారు మనసు అంటే ఏంటి? క్రీస్తుని అంగీకరించాలా. అంగీకరించిన తర్వాత బాప్తిసం తీసుకోవాలా. బాప్తిసం తీసుకుంటే నువ్వు రుజువుపరుచుకున్నట్లు లెక్క అది. ఆ విధంగా మీరు ఒకరినొకరు హెచ్చరించుకొనుచు, ఒకరికొకరు సద్బోధనలు చేసుకుంటూ, ఒకరికొకరు మంచి కార్యాలు చెప్పుకుంటూ ముందుకు వెళ్ళాలని ప్రభు గుర్తు చేస్తున్నాడు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.